Welcome to One Nation Telugu News. ఈ నెల 9వ తారీఖున జరగవలసిన జాతీయ లోక్ అదాలత్ ను మహాశివరాత్రి పురస్కరించుకుని ఈ నెల 16వ తారీఖు వాయిదా వేసినట్లు మండల న్యాయ సేవా సంఘం మరియు పలాస incharge junior civil judge శ్రీమతి బిఎంఆర్ ప్రసన్నలత తెలియజేశారు. ఈ విషయాన్ని కక్షిదారులు గ్రహించి మార్చి 16వ తేదీన జరిగిపోయే జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని జూనియర్ సివిల్ జడ్జి ప్రసన్నలత తెలియజేశారని బార్ అసోసియేషన్ అధ్యక్ష సంయుక్త కార్యదర్శి ఎన్ విశ్వేశ్వరరావు, జీఎంఎస్ అనిల్ రాజ్, లోక్ అదాలత్ మెంబర్ ప్రభాకర్ తెలియజేశారు.
లోక్ అదాలత్ కార్యక్రమం 16thకి వాయిదా పడింది. అది AP State Legal Services Authority వాళ్ళు దాన్ని మహాశివరాత్రి సందర్భంగా, ఇంకా second Saturday, Sunday public holidays వచ్చాయి కాబట్టి దాన్ని పోస్ట్పోన్ చేశారు. ఈ విషయాన్ని అందరూ కక్షిదారులు, న్యాయవాదులు, పోలీస్ అధికారులు గమనించి ఆ రోజుకి లోక్ అదాలత్ మనం నిర్వహిస్తున్నాము. ఆ రోజుకి రెడీ అవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అయితే రెగ్యులర్గా జరిగే ప్రీ లోక్ అదాలత్ సిట్టింగ్స్ అన్నీ కూడా మండే నుంచి యథావిధిగా జరుగుతాయి. ఇది మీ అందరికీ తెలియజేస్తున్నాము. గమనించి అందరూ లోక్ అదాలత్కి సహకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.